పరం శాంతి. ఈరోజు పురుషార్దమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలంతా విజయమాలలోకి రావాలనుకుంటున్నారు. దీనికి కోసం ఉన్నతోన్నతమైన పురుషార్థం కూడా చెయ్యాలనుకుంటున్నారు. కానీ నెంబర్ వారీగా అవుతున్నారు. ఎందుకు అంటే తమ సంస్కారాల్ని పరివర్తన చేసుకోవటంలో నెంబర్ వారీగా ఉన్నారు. సంస్కారాలు పరివర్తన చేసుకోవడం అంటే తమ దగ్గర ఉన్నవన్నీ భగవంతుడు ఇచ్చినవే, నీవే నీవే అన్నీ భగవాన్ అని అనటమే. పిల్లలైతే మనసులో ఇలా అనుకుంటూనే ఉన్నారు, ఇలాగే ఆలోచిస్తూ ఉన్నారు. సబ్ కుచ్ తేరా క్యా లాగే మేరా, అన్నీ నీవే దేవుడా పరమాత్మ అంటున్నారు. కానీ ఏదన్నా పరిస్థితులు చూడటంతోటే హల్చల్లోకి వచ్చేస్తున్నారు. అంటే ఏదన్నా ఏం జరిగినా కూడా భగవంతుడికి బాపుకు అప్పచెప్పాలి. బాధ్యత అంతా తండ్రిదే కదా. బాపు పైన నిశ్చయం లేదా? మీరు ఎందుకు హల్చల్లోకి వస్తున్నారు మరి? నిశ్చయం అంటే నిశ్చింతగా ఉండటమే కదా. ఒకవేళ నిశ్చింతావస్థలో లేదు, ఉండటం లేదు మీరు అంటే ఎక్కడో నాది నాది అనిపిస్తుంది మీకు. ఈ భావనయే మిమ్మల్ని స్థిరంగా ఉండనివ్వదు. నాది నాది అనేస్తారు, అక్కడ బాప్ పైన నిశ్చయం లేదు అని నిర్ధారణ అవుతుంది. 100% నిశ్చయం ఉంటే రమతా యోగిగా అయిపోతారు. సదా ఉత్సాహ ఉల్లాసంలో ఖుషీలో ఎగురుతూ ఉంటారు. ఎందుకంటే బాప్ జానీ జానన్హార్, అన్నీ భగవంతుడికి తెలుసు. సర్వశక్తి సాగరుడు కదా, ఆయన ఏమైనా చేయగలడు.
ఎలా చేస్తే పిల్లలకు మంచి జరుగుతుందో, దేనిలో పిల్లల కళ్యాణం ఉందో దాన్ని చూసి దాని అనుసారంగానే పాత్ర చేస్తారు. అందుకనే బాపు పైన తమ నిశ్చయాన్ని పెంచుకోండి. విశ్వ కళ్యాణంనకు, పరివర్తనకు అంకిత భావాన్ని కూడా పెంచుకోండి. నా పిల్లలు, నా ఇల్లు, నా తనువు, నా కార్యవ్యవహారం, ఆఫీసు అని ఆలోచించవద్దు. ఇలా ఎప్పుడైతే నాది నాది అనేది వస్తుందో అదే మిమ్మల్ని పురుషార్థంలో ముందుకు సాగనివ్వదు. నాది నాది అనేదే మిమ్మల్ని గమ్యం నుండి దూరంగా చేస్తుంది. నా వాటిపైన నాకు బాధ్యత ఉంది అని ఆలోచించవద్దు. నా వాళ్లపైన నాదే కదా అని చింతించద్దు. స్వయం మిమ్మల్ని మీరు సంపన్నంగా చేసుకొనుటకు విశ్వ పరివర్తన చేసే బాధ్యత నాది అని ఈ ఒక్కటి మాత్రమే ఆలోచించండి. అలజడిని చూసి హల్చల్లోకి రావద్దు. బాప్ సమానంగా త్రికాలదర్శిగా ఉండండి. ప్రతి దానికి బాప్ గ్యారంటీ ఇస్తున్నారు. జరిగే ప్రతి ఒక్క దానిలోనూ తమ కళ్యాణం ఉంది అని భావించండి. ముందుకు వెళ్ళండి. ఒకవేళ ఏదన్నా అప్ అండ్ డౌన్ అవుతున్నా సరే దానిలోనే 100% తమ కళ్యాణం ఉంది అనుకోండి. దేహము మరియు దైహిక ప్రపంచం నుండి దూరంగా సాక్షిగా ఉంటూ పురుషార్థం చేస్తే విజయమాల్లోకి రాగలరు. అందుకని బచ్చే, బస్ బాపు ప్రేమలో పూర్తిగా మునిగిపోండి. ప్రేమలో మైమర్చిపోండి. అప్పుడు బాపు చేసే అద్భుతాన్ని చూడండి. అద్భుతమే అద్భుతం అంటే గారడి జాదు. బాపుని జాదూగర్ రత్నాగర్ అంటారు కదా. బేహద్ బాపు కూడా పిల్లల పైన ఉన్న అనన్యమైన ప్రేమ కోసం, ప్రేమ కొద్దీ సమస్తం తానే చెయ్యాలనుకుంటున్నాడు.
చేయుటకు రెడీగా కూడా తయారీగా ఉన్నారు. అందుకని మీరు కొంచెం ధైర్యం పెట్టుకోండి, పురుషార్థం చెయ్యండి. అచ్చా, పరం శాంతి, నమస్తే.